పత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే రెబల్ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నట్లు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ తెలిపారు. లాడ్జీ సెంటర్లోని మాల మహానాడు కార్యాలయంలో అన్నవరపు కిషోర్ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పార్టీ ఆవిర్భావం నుండి పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ అభివృద్ధి కోసం పనిచేసిన వారిని విస్మరించారని ఆరోపించారు. కులంలో గుర్తింపు పొందిన వారికి కాకుండా బయటి వ్యక్తులకు పదవులను ఇచ్చి పార్టీ కోసం పనిచేసిన వారిని పబ్లిసిటీ డిజైనర్లుగా వినియోగించుకోవడం సిగ్గుచేటన్నారు. దళిత ద్రోహులకు ఎమ్మెల్యే సీటు ఇచ్చి Y C P why not one seventy five అనడం హాస్యాస్పదమన్నారు. దళితుల అభ్యున్నతి కోసం పనిచేసే వ్యక్తులను ప్రజలు ప్రోత్సహించాలని కోరారు. కార్యక్రమంలో గ్యారా రత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆకర్షితులమై పార్టీ ఆవి ఆవిర్భావం నుంచి పార్టీ విజయానికి కృషి చేసిన వారిలో నేను ఒక్కడిని. కుల నాయకుడు రాజకీయ పార్టీలో జాయిన్ అవ్వటం ఏంటని ఒక ఆలోచన వచ్చినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన political power is master key అనేటువంటి రణ నినాదాన్ని ఆలోచన చేసుకుని మననం చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను జాయిన్ అవ్వటం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ ఓడిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఎన్నో తాయిలాలు ప్రకటించినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండటానికి ఇష్టపడ్డాం. కానీ నీతి మాలిన రాజకీయాలు చేయాలన్న దుర్మార్గమైన ఆలోచన నాకు ఎప్పుడు రాలేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో అనేకమైనటువంటి కేసులు పెట్టినా మరి పార్టీ స్టాండ్ కోసం పార్టీలో ఉన్నామే కానీ పక్క పార్టీల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడని వైనం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పంతొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వేమూరులో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఏదైతే దెందులూరు ఉందో, మీకెందుకురా దొంగముండా కొడకల్లారా అని చెప్పేసి అన్నటువంటి వాయిస్ని ఛాలెంజ్గా తీసుకుని ఇక్కడే ఓడించాలి ఫస్ట్ దెందులూరులో అని రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రచారం చేయటం జరిగింది. పార్టీ గెలిచిన తర్వాత ఒక చిన్న చిన్న సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళితుల్ని అవమానించినటువంటి అభ్యర్థులకి పెద్దపీట వేయటం, జెండాలు మోసి పార్టీ కోసం త్యాగాలు చేసిన మాలాంటి వాళ్ళని దూరం పెట్టడం జరిగింది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్సీల్లో ఉన్నటువంటి వ్యతిరేకతని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్పే నాయకుడు ఎవడూ లేరు. మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకి నిన్నగాక మొన్న సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ మేరుగు నాగార్జున గారు అధిష్టానం పిలిపిస్తే బంగాళాఖాతంలో దూకుతానేటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం యావత్తు దళిత జాతిని కించపరచడం. ఈరోజు పొలిటికల్ రిజర్వేషన్స్ ఇచ్చింది ఎస్సీల సమస్యలు చట్టసభల్లో వినిపిస్తారు, సమస్యలు పరిష్కారం చేస్తారనే ఆలోచన విధానంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ పొలిటికల్ రిజర్వేషన్స్ ఇస్తే అవి అధిష్టానం పిలుపునిస్తే బంగాళాఖాతంలో దూకుతామని చెప్పడం నాగార్జున గారు అతని అజ్ఞానమే అని చెప్పేసి మేము సిగ్గుపడుతున్నాం. తర్వాత మా పేర్లు పరిశీలనలో వచ్చిన ప్రతిసారి కూడా మేరుగు నాగార్జున గారికి మరి నేనేం అడ్డమయ్యానో నాకైతే తెలియదులే, కానీ ప్రతిసారి కూడా మా మీద ఏదో ఒకటి చెప్పటం, మాకు రాజకీయ భవిష్యత్తు లేకుండా తొక్కటం, ఇవి.